అందరికీ నమస్కారం. నా పేరు జాకీర్ హుస్సేన్, సత్యవేడు కాన్స్టిట్యున్సీ, కేవీపురం మండలం, పోలూరు విలేజ్ నాది. మండల కోఆప్షన్ మెంబర్గా ఉన్నాను. అదేవిధంగా మండల మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏంటంటే, ఈరోజు మా ఎమ్మెల్యే గారు కోనేటి ఆదిమూలం గారు మా పెద్దిరెడ్డి రామచంద్ర రామచంద్రారెడ్డి మా పెద్ద ఆయన గురించి విమర్శించారు. ఇది కరెక్ట్ కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీకు ఎల్లప్పుడూ మేలే చేశారు కానీ మీకు అన్యాయం అయితే చేయలేదు. కానీ పెద్దిరెడ్డి గారిని అన్యాయం చేసింది మీరు మాత్రమే. అది ఎట్లా అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మిమ్మల్ని రెండు వేల పద్నాలుగులో మీకు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లి టికెట్ ఇప్పించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అలాగే మీరు మూడు వేల అతి స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మీకు అవకాశం ఇప్పించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మిమ్మల్ని మీ ప్రచారం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రతి మండలంలో బహిరంగ సభ పెట్టి మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అటువంటి మా రామచంద్రారెడ్డి గారి మీద మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. మీరు మా కన్వీనర్ గవల్ల కృష్ణయ్య గారు సచివాలయ సచివాలయ ఓపెనింగ్ సచివాలయం ఓపెనింగ్ బిల్డింగ్ ఓపెనింగ్కి మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారు వచ్చారు. వచ్చి మా గవల్ల కృష్ణయ్య గారు ముగ్గురు పిల్లలు ఉండడం వల్ల అతను మా అన్న ఎలక్షన్కి అర్హుడు కాదు, అందువల్ల నీకేదో ఒకటి మంచి చేస్తాను కృష్ణయ్య అని చెప్పి భుజం తట్టి హామీ ఇచ్చింది వ్యక్తి మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందువల్ల తొట్టంబేడ్ మార్కెట్ కమిటీ చైర్మన్గా గవల్ల కృష్ణయ్య గారికి ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసి చేసిన వ్యక్తి. దానివల్ల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రిజర్వేషన్ని ఓసీగా మార్చి కృష్ణయ్యకి వేరే అవకాశం ఏది లేదు, ఇది ఒకటి ఇవ్వాలి అని చెప్పి ఆయన గుర్తించి మా కన్వీనర్ గారికి ఓసీ చేసుకుని రావడం జరిగింది. నువ్వు ఎవరిని అడగకుండా, మేము మీరు ఎవరిని అడగకుండా ఏమీ చేయకుండా మీరు స్ట్రైట్గా వెళ్ళి ఏకైక వ్యక్తి బుచ్చినాడి కండిగా బుచ్చినాడి కండిగా కన్వీనర్ విద్యానంద రెడ్డి మాట విని ఉంటే నాకుండాలి, లేకపోతే ఎవరికి ఉండకూడదు అని చెప్పి మీరు దాన్ని మళ్ళీ ఎస్సీకి మార్చుకొచ్చింది మీరు కాదా?
ఇంకొకటి ఏంటంటే, ఒక అన్యాయం జరిగింది, ఏదైనా సమస్య చెప్పుకోవాలి అని చెప్తే మేము అదే పెద్ద ఆయన ఇంటికి వెళితే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటికి వెళితే ఒక పెద్ద మాల్లో కూర్చొని పెట్టి, భోజనం పెట్టి, టీ పెట్టి, అంత పెద్ద మినిస్టర్ స్థాయి ఉన్నా కూడా పలకరించి మాట్లాడిపోతాడు ఏ టైంలో పోయినా. అదే మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ ఇంటికి వచ్చినప్పుడు, మీతో మాట్లాడాలని వచ్చినప్పుడు మీ కొడుకు మమ్మల్ని కుర్చీలు ఎత్తుకుని తరుముకునింది మీకు తెలీదా? మమ్మల్ని కుర్చీలు ఎత్తుకుని తరుముకునింది మాకు లేదా? ఏ పొద్దున గారు సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటి కాడికి మేము ఇప్పటికీ వంద సార్లు పోయింటాం, వంద సార్లు రిసీవ్ చేసుకుంటాం. ఆయన మనస్తత్వం వేరు. ఇంతవరకు మీరు కొత్త ఇల్లు కట్టినారు, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కసారైనా కార్యకర్తల్ని మీ ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చొని పెట్టి మాట్లాడించారా? ఇది ఎంతవరకు కరెక్టు? జగన్మోహన్ రెడ్డి పేర్నేని పేర్నేని నాని గారు చెప్పినట్టు మాలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కార్యకర్తలే బలమైంది పార్టీ కోసం. ఈ కార్యకర్తలు లేకపోతే కార్యకర్తలు ఇచ్చిన రిపోర్ట్ వల్లే, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఇచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త ఇచ్చిన రిపోర్ట్ వల్లే ఐప్యాక్ టీమును పెట్టి కార్యకర్తలను కనుక్కో అనుకోండి, లీడర్స్ కనుక్కోండి, ప్రతి ఒక్క ఊరికి పోయి సర్వే చేయండి అని చెప్పి ఐప్యాక్ ద్వారా చెప్పి మీకు మీకు సర్వే రిపోర్ట్ల మీది ఏది లేదు, మీరు ఎందుకు లేదని కూడా మీ అంతరాత్మకు ఆలోచించుకుని చెప్పండి. మీ సర్వే రిపోర్ట్ సర్వే రిపోర్ట్ బాగాలేదు, అందువల్ల మీకు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అదే మీకు ఎంపీ స్థానం ఏంటంటే ఐదు కాన్స్టిట్యున్సీలకి మీరు హెడ్, ఇప్పుడు ఉండేది గన్మ్యాన్లు ఇద్దరు, మీరు మళ్ళా ఎంపీ అయిన తర్వాత వచ్చేది నలుగురు గన్మ్యాన్లు. అది అది దాన్ని మీరు నాకు తక్కువ చేసినారు, తక్కువ నాకు దళితులకు తగ్గి తక్కువ చేసి మాట్లాడినారంటే తప్పు కాదా? ఎమ్మెల్యే దానికన్నా మీరు ఎంపీ స్థాయికి వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదా? ఎంపీ ఏంది ఐదు మీరు ఒక కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు పెద్ద, ఎంపీ అయిన తర్వాత మీరు ఐదు కాన్స్టిట్యున్సీలకి పెద్ద కదా. అది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే కదా మీకు అవకాశం ఎంపీ ఇచ్చింది. ఇది కరెక్ట్ కాదా? పెద్దిరెడ్డి గారి మీద ఎక్కడ ఏ ఏ విధంగా మీకు అన్యాయం చేశారు చెప్పండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనే వ్యక్తి మీ ఇంటికి మీ ఇంటికి ఒక్కసారైనా మేము వచ్చినప్పుడు మీ కొడుకు అదే పాతపాలెం హరి బీసీ కన్వీనర్గా ఉన్నారు, అతనికి ఎంపీ ఎన్నో పార్టీ వచ్చినప్పటి నుంచి కష్టపడుతున్నారు. ఎస్వి నాయుడు కండవా వేసుకున్నారనేసి మీరు ఇక్కడ కొన్ని మంది కాంగ్రెస్ పార్టీ నుంచి ycp కి వచ్చి చేరినారు. నిన్నగాక మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని అందరినీ మీరు బీఫామ్ టికెట్లు ఇచ్చి ఎంపీటీసీకి ఇచ్చినారు. గత పదిహేనులుగా పార్టీ కోసం కష్టపడిన బీసీ అగ్రహారం హరిబాబుకి M P ticket B M P T C B form కోసం మీ ఇంటికి వెళ్తే ఆ రోజు రాత్రి కుర్చీలు ఎత్తుకుని తరుముకునింది. ప్రత్యేక సాక్షి నేనే, మీ కొడుకే తరుముకున్నాడు మమ్మల్ని కుర్చీలు ఎత్తుకుని. ఇది కరెక్టేనా? పెద్దిరెడ్డిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని విమర్శించే మేము ఊరుకోం. ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేదానికన్నా రెడీ, ప్రాణాలు ఇచ్చే ప్రాణాలు ఇచ్చే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం ప్రాణాలైనా ఇస్తాం. జై జగన్మోహన్ రెడ్డి, జై పెద్దిరెడ్డి గారి నాయకత్వం, గురుమూర్తి గారి నాయకత్వం.